బాగుంది. బాగుంది, బాగుంది, సూపర్ అన్న. బాగుంది, బాగుంది. చాలా బాగుంది.
సూపర్ సూపర్ అన్న, సాంగ్స్ ఎక్సలెంట్.
సూపర్ సూపర్ ఉందా? డాన్స్ కొత్త బాలేసే లాస్ట్ సాంగ్. మెగాస్టార్ వారసుడు సార్.
Super hit.
Super
star మొగాడు ఎవరు లేడు తెలుగు. బాగుంది బాబా, పుల్లంగా ఉంది. Super
DJ super 100 days పక్కా. Super super. అవును, జై పవర్ స్టార్. Super super.
Bhusamma Bhusamma Anjamma ఉంది ఉంది.
సూపర్. బాగుంది బాగుంది.
సూపర్ బాగుంది. సూపర్ సూపర్
సూపర్ సూపర్ డిట్టు బాగుంది.
బాగుంది
బాగుందమ్మా.
సూపర్
బాగుంది, బాగానే ఉంది స్వామి.
సినిమా చాలా బాగుందండి.
పూజ అయితే చించేసింది అన్న.
ఇదే ఎంఐ రికార్డులు చెక్ చేశాడు. అదృష్ట సినిమా ఇది మొత్తం
బాగుందన్న
సినిమా. ఎట్టుంది చెప్పు. ఇదిగో అరుపులు అను అరుపులు.
చాలా బాగుంది, చాలా బాగుంది.
సూపర్ ఉంది.
సూపర్
సూపర్
బాగుంది, బాగుంది సార్. సినిమా కేక సూపర్ బాబాయ్.
సినిమా చాలా బాగుంది. టేకింగ్ కానీ హరీష్ శంకర్ గారు taking, screen play, direction, Allu Arjun dance, మొత్తం టోటల్గా దిల్ రాజు నిర్మాత సారథ్యంలో మటుకు cinema super cinema, super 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 super. నేను పక్క మహేష్ ఫ్యాన్స్, నేను సూపర్.
సూపర్ బాగుంది సార్.
అదిరిపోయింది. సూపర్ సూపర్
సూపర్ హైలైట్ ఉంది సినిమా, బాగుంది.
100 రోజులు
100 రోజులు గ్యారంటీ ఉన్నది, బాగుంది.
సరే ఉంటాం.
బాగుంది సార్.
సాంగ్ సూపర్
బాగుంది సార్.
సినిమా సూపర్. ఇంతకు మించి ఇంత సినిమా ఎక్కడ రాలేదు. DJ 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 DJ
super super ఉంది సినిమా, చాలా బాగుంది, అందరూ చూడండి.
Cinema average.